బీహార్లో మొత్తం అరవై ఎనిమిది లక్షల ఓట్లు అయితే ఎస్ఐఆర్ ద్వారా ఈసీ ప్రక్షాళన చేసింది. అరవై ఎనిమిది లక్షలు అంటే మామూలు విషయం కాదు. అందులో ముప్పై నాలుగు శాతం అంటే ఇరవై మూడు లక్షల యాభై వేలు అరవై వేలు ముస్లిం ఓట్లు, అంటే ముఖ్యంగా రోహింగ్యా ఓట్లు అయితే తొలగించబడ్డాయి. ఇందులో పదిహేడు లక్షలు రోహింగ్యా ఓట్లే, అంటే అక్రమంగా వలస వచ్చినటువంటి బంగ్లాదేశ్ రోహింగ్యాలు, మయన్మార్ రోహింగ్యాలు, అలాగే కొంతమంది నేపాల్ నుండి కూడా వచ్చినటువంటి వారు, వీళ్ళందరూ ఓట్లన్నింటినీ కూడా తీసేసింది. ఇందులో ఆరు లక్షల మంది ముస్లిం ఓట్లు ఉన్నాయి, రోహింగ్యా కాకుండా ముస్లిం ఓట్లు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి పాకిస్తాన్ నుండి వచ్చినటువంటి ముస్లిం ఓట్లు, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చినటువంటి ముస్లిం ఓట్లు, ఇక్కడ దొంగతనంగా సంపాదించినటువంటి ఓట్లన్నింటినీ కూడా తీసేశారు. వీళ్ళు కాకుండా హిందువులు కూడా తీసేశారు, ఒకటి కంటే ఎక్కువ చోట్ల. అలాగే చనిపోయినటువంటి వారి ఓట్లు, స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు, ఇవి కూడా మొత్తం తీసేశారు. ఆ విధంగా అరవై ఎనిమిది లక్షల ఓట్లు తీసేశారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏమొచ్చేసి ఒక డిఫెన్స్ ఏర్పాటు చేసుకుంటుంది. ముందు నుంచే గెలిస్తే బీజేపీని ప్రజలు పొద్దునుకుంటున్నారు, ఈసీ ఎన్ని కుట్రలు చేసినా కాంగ్రెస్ వైపే ప్రజలు ఉన్నారు. ఒకవేళ ఓడిపోతే ముందు నుంచి అనుకున్నదే కదా, ఈసీ ఖచ్చితంగా బీజేపీ వైపే ఉంది, బీజేపీకి ఏజెంట్గా చేసింది, మా వాట ముందే మేము ఊహించాం, బీజేపీ గెలుపు ఊహించాం, మేము కోర్టుకు వెళ్తామని చెప్పడానికి ఇప్పుడు ప్లాన్ చేస్తుంది కాంగ్రెస్.